భారతదేశంలో కోవిడ్ కేసుల సంఖ్య నెమ్మదిగా పెరుగుతోంది. ప్రత్యేకించి సంవత్సరం చివరిలో ఈ ఇన్ఫెక్షన్ వివిధ ప్రదేశాలలో జనంలో మరింత వ్యాప్తి చెందుతుందని భయపడుతున్నారు. ప్రస్తుతం దేశంలో సోకిన వారి సంఖ్య నాలుగు వేల యాభై నాలుగుకి పెరిగింది. కరోనా జేఎన్ పాయింట్ ఒకటి కొత్త సబ్ వేరియంట్ ఆందోళనలను లేవనెత్తింది. సులభంగా గుర్తించగలిగే సంకేతాలు ఏమిటి? ప్రస్తుతం దేశంలోని అంటువ్యాధులలో ఎక్కువ మంది కేరళ నుండి ఉన్నారు. ఈ కొత్త సబ్ వేరియంట్ జేఎన్ పాయింట్ ఒకటి యొక్క లక్షణాలు ఏమిటి? ఇది సాధారణ ఇన్ఫ్లుఎంజా లేదా వైరల్ ఫీవర్ నుండి ఎలా భిన్నంగా ఉంటుంది? జేఎన్ పాయింట్ ఒకటి స్ట్రెయిన్ గురించి చర్చిస్తున్నప్పుడు, CDC డిసెంబర్ ఎనిమిది నివేదికలో 'ఎంత తీవ్రంగా ఉంది జేఎన్ పాయింట్ ఒకటి యొక్క లక్షణాలు? ఇది వ్యక్తి యొక్క రోగనిరోధక వ్యవస్థ మరియు మొత్తం ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. టీకా లేదా బూస్టర్ మోతాదు తర్వాత కోవిడ్ లక్షణాలు స్వల్పంగా మారవచ్చు, నిపుణులు అంటున్నారు. అటువంటి పరిస్థితులలో, ప్రతి శరీరం, దాని రోగనిరోధక శక్తిని బట్టి, వ్యక్తులలో వివిధ లక్షణాలు కనిపిస్తాయి. తలనొప్పి, అలసట, శ్వాస ఆడకపోవడం మొదలైన వాటితో సహా కరోనా సోకిన తర్వాత కూడా కొన్ని లక్షణాలు కనిపిస్తాయని డేటా చూపిస్తుంది. ఈ లక్షణాలు కోలుకున్న తర్వాత కనీసం నాలుగు నుండి ఆరు వారాల వరకు ఉండవచ్చు. మేలో మెడికల్ జర్నల్ జామాలో ప్రచురించబడిన ఒక అధ్యయనంలో కరోనా వైరస్ నుండి కోలుకున్న తర్వాత ప్రజలు అనుభవించే పన్నెండు లక్షణాలను గుర్తించారు. వీటిలో ఇవి ఉన్నాయి: అలసట, మైకము, కడుపు సమస్యలు, వణుకుట, సంభోగం పట్ల విరక్తి, వాసన లేదా రుచి కోల్పోవడం, అధిక దాహం, దీర్ఘకాలిక దగ్గు, ఛాతీ నొప్పి, అసాధారణ ప్రవర్తన వంటి లక్షణాలు కనిపిస్తాయి.